హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజు అయితే మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలామందికి అయితే సజెస్ట్ అవుతుంది. అలాగే చాలామందికి ఈ టిప్స్ అనేది ఉపయోగపడతాయి అన్నమాట. తప్పకుండా వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, చాలామందికి మంకుమచ్చలతో పిగ్మెంటేషన్తో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఈ జాజికాయ ఉంటే చాలండి. ఎటువంటి మందులు వాడాల్సిన అవసరం లేకుండా, క్రీములు వాడాల్సిన పని లేకుండా జస్ట్ ఒక్క ఫైవ్ రూపీస్తో మంగు మచ్చలను అయితే దూరం చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఫస్ట్ అయితే ఒకటి గరుకుగా ఉండే రాయి ఏదైనా సరే ఒక రాయిని అయితే తీసుకొని ఇలా కొద్దిగా పాలు వేసుకుంటూ ఈ జాజికాయని ఇలా తురిమినట్టుగా అనాలన్నమాట. ఇలా గీరినట్టుగా రుద్దినట్లుగా అన్నామంటే చూడండి, ఇప్పుడైతే ఇది ఇలా జాజికాయ క్రీమ్ అయితే వస్తుంది. ఇది మనకి న్యాచురల్ కాబట్టి దీన్ని మనము ఎక్కడైతే మంగుమచ్చలు ఉన్నాయో ఆ ప్లేస్లో ఇలా బాగా మసాజ్ చేసినట్లుగా ఇలా అన్నామంటే మనకి రోజు ఇలా చేస్తూ ఉన్నామంటే ఒక వన్ మంత్ చేసామంటే మంగుమచ్చలు అనేది పూర్తిగా తగ్గిపోతాయండి. ఏదైనా సరే మనం ఏ క్రీములు వాడినా ట్యాబ్లెట్స్ వాడినా ఒకటి రెండు రోజులకైతే తగ్గిపోవు. మనం ఎటువంటి క్రీములు లేకుండా తక్కువ ఖర్చుతో ఓన్లీ ఫైవ్ రూపీస్తో మనం మంగు మచ్చలను అయితే పూర్తిగా తగ్గించుకోవచ్చు. ఇలా జాజికాయను రోజు తురిమి పూసుకున్నామంటే ఒక నెలకంతా మనకి మచ్చలు అనేది లేకుండా పూర్తిగా పోతాయి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ఫస్ట్ అయితే తమలపాకునైతే శుభ్రంగా కడిగి తీసుకోండి. తర్వాత దీనిపై దీనిపైన కొద్దిగా హనీ అయితే వేయండి. ఇలా హనీ వేసేసి ఇలా కొద్దిగా తమలపాకంతా స్ప్రెడ్ అయ్యేటట్టుగా ఇలా అనేసేయండి. చూడండి, ఈ విధంగా అన్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇప్పుడు దీనిపైన అయితే మిరియాలను అయితే ఒక నాలుగు మిరియాలను పెట్టేసి తర్వాత ఒక చిన్న అల్లం ముక్కను తీసుకొని ఇలా కొబ్బరి తురిమే ప్లేట్ పైన తురిమేసేయండి. ఇలా మనం డైరెక్ట్గా వేసే కంటే ఇలా తురిమామంటే కొద్దిగా ఘాట్ అనేది నమిలేటప్పుడు ఎక్కువ ఘాట్ లేకుండా ఉంటుంది. అలాగే ఒక వెల్లుల్లిపాయను కూడా తీసుకోవాలన్నమాట. ఇలా కో ఇలా మనం అల్లాన్ని ఎలా తురిమామో వెల్లుల్లిపాయను కూడా అదేవిధంగా తురమండి. లేదు మీరు మేము డైరెక్ట్గానైనా తినగలము అన అలాగే అంటే అలాగే వేసేసేయండి. ఇలా వేసుకొని ఇప్పుడు దీన్ని దగ్గు, జలుబు, ఏది మనకు గొంతులో కఫం ఉండి ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దీన్ని నోట్లో పెట్టుకొని చప్పరిస్తూ రసాన్ని మింగుతూ ఉన్నామంటే మనకి గొంతు ఇన్ఫెక్షన్ కానీ దగ్గు కానీ జలుబు కానీ పూర్తిగా తగ్గిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక గ్లాస్ అయితే తీసుకోండి. దాంట్లో గోరువెచ్చని వాటర్ అయితే పొయ్యండి. చాలామంది ఉదయం లేవగానే పరగడుపున హాట్ వాటర్ని అయితే తాగుతూ ఉంటారు కదా.
దీంట్లో కొద్దిమంది తేనె అలాగే లెమన్ కలుపుకొని తాగుతూ ఉంటారు. ఇవి తాగితే పర్లేదు, కానీ అప్పుడప్పుడు కూడా ఇలా కూడా తాగండి, మన హెల్త్కు చాలా మంచిది. అలాగే హార్ట్కి కూడా మంచిదన్నమాట. అది ఏంటి అంటే వన్ టేబుల్ స్పూన్ అంతా మనకి మే రోజు రెగ్యులర్గా కాకపోయినా వీక్లీలో ఒక టూ త్రీ టైమ్స్ అయినా నెయ్యిని వేసేసుకొని వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని గోరువెచ్చని వాటర్లో వేసుకొని కలుపుకొని తాగామంటే హెల్త్కి చాలా మంచిది. నెయ్యి ఫ్యాట్ అని అనుకోవద్దండి, మనకి కావాల్సినంత నెయ్యిని తీసుకుంటే ఫ్యాట్ అస్సలు కాదు, హెల్త్కి మంచిది. మనం తీసుకోదానికంటే ఎక్కువగా తీసుకుంటే మాత్రమే ఫ్యాట్ అవుతుందన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, హెల్త్కి అయితే చాలా మంచిది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇంకా ఇప్పుడైతే అన్ని పచ్చి వెల్లుల్లిపాయలు వస్తున్నాయి కదా, మనం వాటిని ఎలా స్టోర్ చేసుకోవాలి పాడవకుండా అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. వెల్లుల్లిపాయలు అనేసి ఎందుకు బాటిల్ని హోల్స్ పెడుతుంది అనుకుంటున్నారా, చెప్తానండి. ఫస్ట్ అయితే ఒక ఇనుప కడ్డీ ఏదైనా తీసుకొని ఇలా కొద్దిగా ఇనుప కడ్డీని వేడి చేసేసి వాటర్ బాటిల్కి అయితే ఇలా హోల్స్ అయితే పెట్టేసేయండి. ఎన్ని హోల్స్ వీలైతే అన్నీ అయితే పెట్టేసేయండి, అక్కడక్కడే అక్కడక్కడే అలా. తర్వాత కింద కూడా పెట్టేసేయండి. ఇలా హోల్స్ పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే మధ్యలోకి అయితే కట్ చేయాల్సి ఉంటుందన్నమాట. బాటిల్కి మధ్యలోకి చాకును వేడి చేసేసి ఇలా మధ్యలోకి కట్ చేసేసేయండి. ఇలా మధ్యలో ఇలా అయితే ఓపెన్ అవుతుందన్నమాట. ఇలా కట్ చేసామంటే చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కట్ చేసేసేయండి. కొద్దిగా వెడల్పుగా కావాలి అని అంటే మళ్ళీ మధ్యలో కొద్దిగా గ్యాప్ వదిలేసి ఇలా అయితే కట్ చేయండి. ఇలా చూడండి ఇప్పుడైతే మధ్యలో హోల్ మాదిరి ఉంది కదా. ఇలా ఇప్పుడు మనము వెల్లుల్లిపాయలు పచ్చివి తెచ్చుకున్నప్పుడు దీంట్లో కనుక ఇలా పెట్టేసామనుకోండి మనకి గాలి అనేది బాగా తగులుతుంది. అలాగే తక్కువ ప్లేస్లో ఎక్కువ వెల్లుల్లిపాయలు అనేది పెట్టేసుకోవచ్చు అనమాట. మనకి వెల్లుల్లిపాయలది బుట్ట లేనప్పుడు కూడా ఇలా మనం బాటిల్లో పెట్టేసామంటే చాలా బాగుంటుంది. చూసిన వాళ్ళు కూడా ఆశ్చర్యపోతారు, అరే బాటిల్లో ఎలా వెల్లుల్లిపాయలు పెట్టేశారు, మూతలో పట్టవు కదా, పాయలు అయితే పడతాయి, ఇలా ఎలా పెట్టేశారు అని ఆశ్చర్యపోతారనమాట. అలాగే మనకు హోల్స్ ఉండడం వల్ల వెల్లుల్లిపాయలు అనేది కుళ్ళిపోవు, చూడ్డానికి కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. మనం కిచెన్లో పెట్టుకేసుకున్నామనుకో తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది, పెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. అలాగే ఎవరైనా చూసినా ఆశ్చర్యపోతారు. అలాగే పాడవకుండా ఉంటాయి. మెయిన్ థింగ్ ఏమంటే పాడవవు అనమాట. ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చాలామంది షుగర్ పేషెంట్లు దోశ తినాలంటే ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే అవి బియ్యం కాబట్టి షుగర్ పెరుగుతుంది అనేసి. కానీ షుగర్ పెరగకుండా మనం దోశలు తినొచ్చు బాగా ఇబ్బంది లేకుండా అని అంటే చూడండి, మనం దోశకు నానబెట్టేటప్పుడే ఒక ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన మెంతులను అయితే వేసి నానబెట్టేసేయండి. మెంతుల్లో షుగర్ను తగ్గించే గుణం ఉంటుంది. అలాగే మెంతులు చేదుగా ఉంటాయి కాబట్టి మనం మెంతులు ఎక్కువగా వేసుకున్నామంటే దోశ క్రిస్పీగా వస్తుంది, కలరు రెడ్డిష్గా వస్తుంది. అలాగే మనకి మనకి దోశ తిన్నా కూడా షుగర్ అనేది పెరగదన్నమాట. బియ్యంతో చేసినా కూడా షుగర్ అనేది పెరగదు, ఎందుకంటే మెంతులు ఎక్కువగా వేసాం కాబట్టి. అందుకోసమని ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. షుగర్ పేషెంట్లు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా దోశలు అయితే తినేసేయచ్చు వాళ్ళకి నచ్చినట్టుగా. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఒక ఫస్ట్ అయితే మనము ఇలా మిరియాలు ఇంట్లో ఉన్నాయంటే ఇంకా మనకి చాలా మటుకు అయితే దగ్గు అలాగే గొంతులో కఫం అనేది తగ్గించుకోవచ్చు. అలాగే మనకి ఊపిరాడినప్పుడు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. చూడండి, ఫస్ట్ అయితే ఒక మిరియాని మిరియం అయితే తీసుకోండి. ఇలా మనకి ఒకవేళ రెండు మిరియాలు కూడా పిన్నిస్లో గుచ్చుకోవచ్చు అంటే ఇలా గుచ్చేసేయండి. ఇలా మిరియాలని గుచ్చిన తర్వాత దీన్ని స్టవ్ పైన వేడి చేయాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా స్టవ్ వెలిగించేసి ఇలా దీనిపైన కొద్దిగా వేడి చేసామంటే ఇది బాగా కాలి పొగ అనేది వస్తుందన్నమాట. మనకి ఇది వేడెక్కిన తర్వాత బాగా పొగ వస్తుంది. చూడండి, మీకు చూపిస్తాను. ఈ పొగను కనుక మనం పీల్చామంటే మనకి సరిగ్గా ఊపిరి ఆడకపోయినా అలాగే ఏదైనా గొంతులో ఇన్ఫెక్షన్ అయినా కూడా ఈ స్మెల్ను కనుక మనం పీల్చుతూ ఉన్నామంటే మనకి చాలా రిలీఫ్గా ఉంటుందన్నమాట. అలాగే ఇంట్లో కూడా మంచి స్మెల్ అయితే ఉంటుంది, దోమలు కూడా పోతాయి. ఒక్క దానివల్ల మనకి చాలా బాగా ఉపయోగం అండి. ఇలా అయితే చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. మనకి ఇంట్లో దోమలు పోతాయి, అలాగే మన గొంతు కానీ ముక్కు కానీ ఫ్రీగా అయిపోతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, ఫస్ట్ అయితే ఒక ప్లేట్ అయితే తీసుకోండి, ఒక మూత కానీ ఒక గిన్నె కానీ ఏదైనా సరే. వన్ టేబుల్ స్పూన్ టీ పొడిని, మీరు ఏ టీ పొడి వాడితే అదైతే తీసుకోండి. వన్ టేబుల్ స్పూన్కు టూ టేబుల్ స్పూన్ల మెంతులు అయితే తీసుకోవాలన్నమాట. మీ దగ్గర డైరెక్ట్గా మెంతి పొడి ఉంది అంటే మెంతి పొడిని తీసుకోండి టూ టేబుల్ స్పూను, లేదంటే మెంతులు మిక్సీ పట్టేసి పొడి చేసుకోండి. తర్వాత ఈ టీ పొడి మెంతి పొడిని రెండింటిని కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ను వెలిగించేసి స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ పెట్టేసి ఈ మెంతులు టీ పొడిని అయితే వేసేసేయండి. వేసేసి దీన్ని బాగా కలుపుతూ ఉండాలన్నమాట. మనము ఇది కలర్ అనేది పూర్తిగా నల్లగా కావాలి, అందుకోసమని ఇది సిమ్లో పెట్టి మాత్రమే కలపాలి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు. సిమ్లో పెట్టేసి బాగా కలిపి కలిపి ఇలా వేయించుతూ ఉండాలన్నమాట. ఇది మరీ ఎక్కువ టైం పడుతుందేమో అనుకోవద్దండి, ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఇలా బాగా కలిపేసామంటే నల్లగా అయిపోతుంది. చూడండి, కలర్ అనేది చేంజ్ అవుతూ వస్తుంది. హై ఫ్లేమ్లో మాత్రం చేయొద్దండి, సిమ్లో పెట్టుకొని మాత్రమే చేయండి, లేదంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేయండి. తర్వాత ఇలా అయితే అవుతుంది, చూస్తున్నారు కదా, ఇలా బాగా పొగలు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం దీన్ని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే మనకు రెడీ అయిపోయింది ఈ పౌడర్ అయితే. ఇప్పుడు మెత్తగా అయిపోయి ఉంటుంది కదా, ఇప్పుడు మళ్ళీ దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి, ఎందుకంటే ఆ వేడి పైన మనకి అర్థం కాదనమాట. చూడండి, ఇలా అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనము పూర్తిగా మెత్తగా అయితే అవ్వలేదన్నమాట, ఎందుకంటే మెంతులు టీ పొడి కొద్దిగా గరుకు అనేది ఉంటుంది. మనకి పూర్తిగా పేస్ట్ మాదిరి మెత్తగా కావాలి అని అంటే దీన్ని జల్లించుకోవచ్చు, లేదు అని అంటే ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని ఒక రెండు సార్లు తిప్పేసామంటే మెత్తగా అయిపోతుంది. చూడండి, చాలా మెత్తగా అయిపోయింది. ఇంకా మీకు అనుమానం ఉంటే కూడా జల్లించుకోవచ్చు. ఇది మెత్తగా అయితేనే మనకు జుట్టుకు పట్టించుకోవడానికి బాగా వస్తుంది, అదైతే గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎంత మెత్తగా అయితే మనకు అంత మంచిదన్నమాట పట్టించడానికి జుట్టుకి. చూడండి, ఇప్పుడైతే ఇలా మనము మిక్సీ పట్టుకున్న దాన్ని మనకి ఎంత క్వాంటిటీ మన జుట్టును బట్టి మనకి ఎంతైతే సరిపోతుందో అంతైతే తీసుకోవాలి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనము ఆయిల్, తలకు వాడే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ని వేసేసి ఇలా కలిపేసేయాలన్నమాట. ఆయిల్ మనకు తలకు పట్టించుకోవడానికి ఎంతవరకు అయితే మనకి ఎలా లిక్విడ్ అయితే సరిపోతుందో అలా అయితే కలిపేసుకోండి. ఇప్పుడు మిగిలిన పొడిని అయితే అలానే ఒక సీసాలో అయితే పెట్టేసుకున్నామంటే ఎన్ని నెలలైనా కూడా అలానే ఉంటుంది, మనకు కావాల్సినప్పుడు వాడుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా కలిపేసుకున్న దాన్ని మన జుట్టుకు, కుదుర్లకి ఎక్కడైతే తెల్ల జుట్టు వస్తుందో ఆ ప్లేస్లో మనము బాగా అప్లై చేసుకోవాలి. ఇలా ఇలా పాయలు పాయలుగా తీస్తూ అప్లై చేసుకోవాలన్నమాట. మనం అప్లై చేసిన వెంటనే మన జుట్టు అయితే నల్లగా అయిపోతుంది. దీన్ని ఒక్కసారి చేస్తే నల్లగా అయిపోతుంది అని అయితే అనుకోవద్దండి. ఎటువంటి కెమికల్స్ లేవు కాబట్టి మనము దీన్ని మనకి ఎప్పుడైతే తెల్లగా అవుతుందో జుట్టు అప్పుడు అప్లై చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తలస్నానం చేస్తూ ఉండాలి. ఇలా చేసామంటే కొన్ని రోజులకి మన జుట్టు అనేది నల్లగా అయిపోతుంది. ఇది న్యాచురల్ హెయిర్ కలర్ అనమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలా బాక్సులు అయితే ఉంటాయి కదా, ఇవి పెద్దగా వెడల్పుగా ఉండే బాక్సులను మనం ఏదైనా క్యారెట్ కోసమైనా దానికోసమైనా వాడుతూ ఉంటాము. కానీ ఈ బాక్స్తో మనం పోపు డబ్బానైతే తయారు చేసుకోవచ్చు. ఎలా అంటే చూడండి, మన ఇంట్లో ఇలా గ్లాసులు అయితే ఉంటాయి కదా, పేపర్ గ్లాసులు, అవి అయితే తీసేసుకోండి. ఆ బాక్స్లో ఎన్ని పడితే అన్ని పెట్టేసుకోండి. తర్వాత మీరు ఎక్కువగా ఏ పోపు గింజలు వాడుతూ ఉంటారో ఆ పోపు గింజలను అయితే పోసి పెట్టేసుకోండి. ఇలా నేను జీలకర్ర, ఆవాలు, అలాగే శనగపప్పు, అలాగే మినప్పప్పు, ఇంకా మనకి ఎక్కువగా నేను మసాలా దినుసులు వాడుతూ ఉంటానన్నమాట. యాలకులు, అలాగే చెక్క, లవంగాలు, అలాగే మనము ఇవి జాజికాయ ఉంటుంది కదా, జాజికాయ, ఇలాంటివి. అంటే నేను ఏవైతే ఎక్కువగా వాడుతూ ఉంటానో అవైతే పోసి పెట్టుకున్నాను అనమాట. మీరు ఎక్కువగా ఏవి వాడుతూ ఉంటే అవి పోసి పెట్టేసుకున్నామనుకో, మనం పోపు డబ్బాతో పని ఉండదన్నమాట. మనం మార్కెట్లో రెండు మూడు వందలు పెట్టి కొనాల్సిన పని లేకుండా ఇంట్లో ఉండే డబ్బాలనే ఇలా పోపు డబ్బాలుగా మార్చుకోవచ్చు అనమాట. ఇవైతే మళ్ళీ కొద్దిగా పాడైనాయంటే పడేసేసి మళ్ళీ కొత్తవి పెట్టేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. పోపు డబ్బానైతే ఈజీగా ఇంట్లోనే రెడీ చేసేసుకోండి. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. ఫస్ట్ అయితే ఒక గ్లాస్లో వాటర్ అయితే తీసుకోండి. దాంట్లో ఇలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపునైతే వేయండి. అలాగే పసుపును వేసిన తర్వాత దీంట్లో కొద్దిగా నిమ్మరసం పిండండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత, లేదంటే వన్ టేబుల్ స్పూన్ అంత నిమ్మరసం పిండిన తర్వాత ఇప్పుడు కొద్దిగా హనీ అయితే వేయాలన్నమాట. హనీ ఒక టేబుల్ స్పూన్ అంతా హనీ వేయండి. అలాగే హనీ వేసిన తర్వాత అల్లం ఉంటుంది కదా, అల్లాన్ని తురుమైనా వేయండి, లేదంటే ఇలా ఉడకలుడకలుగా దంచి అయినా వేయండి. వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేసేయండి. అల్లం ఫ్లేవర్ అంతా ఆ వాటర్ లేక అనేది దిగుతుందనమాట. ఇది ఎందుకు అంటే మనకు పీరియడ్స్ టైంలో ప్రతి ఒక్కరు ఆడవాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కడుపు నొప్పితో. మరి కడుపు నొప్పి కోసమని ట్యాబ్లెట్స్ అవి వాడుతూ ఉంటారు. అవి ఏవి వాడకుండా పీరియడ్స్ టైంలో వచ్చే కడుపు నొప్పిని ఈ వాటర్తో తగ్గించుకోవచ్చు అనమాట. ఈ వాటర్ కనుక డైలీ తీసుకుంటూ ఉన్నామంటే పీరియడ్స్ టైంలో మనకు కడుపు నొప్పి అనేది రాదు, వచ్చినా కూడా పూర్తిగా తగ్గిపోతుంది. చాలా బాగా పనిచేస్తుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఫస్ట్ అయితే ఒక టమాటా పండు అయితే తీసేసుకోండి. ఈ టమాటా మనకి ఈ సమ్మర్లో చాలా బాగా పనిచేస్తుంది. మన మన ఫేస్ని అనేది చాలా గ్లోగా చేస్తుంది అనమాట. ఎంత ఎండలున్నా సరే ఈ టమాటా పండు అయితే మనకి చాలా బాగా పనిచేస్తుంది. చూడండి, ఒక బాగా మాగిన టమాటా పండుని అయితే కట్ చేసేసి ఇలా హాఫ్గా కట్ చేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన మనము హనీ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. హనీ వేసేసుకొని మనం బయటికి ఎండకు వెళ్ళేసి వచ్చినప్పుడు మన ఫేస్ అంతా నల్లగా అయిపోయి వాడిపోయినట్లుగా అయిపోయి ముడతలు ముడతలు పడినట్టుగా అయిపోతూ ఉంటుంది కదా మనం బయటికి వేడికి. అలాంటప్పుడు ఇలా బాగా మనము మసాజ్ చేసినట్లుగా ఫేస్ను ఇలా చేసామనుకోండి, మన ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుందన్నమాట. ఇలా బాగా రుద్దినట్లుగా అన్నామంటే మనము బ్యూటీ పార్లర్కు వెళ్ళాల్సిన పని లేకుండా టమాటా రసంతో మన ఫేస్ అనేది బాగా గ్లోగా తెచ్చుకోవచ్చు. అలాగే మన స్కిన్ అనేది న్యాచురల్ లుక్ ఉంటుంది. స్కిన్ కూడా చాలా స్మూత్గా షైనీగా అవుతుందన్నమాట. చూడండి, ఇలా బాగా మసాజ్ చేసేసి హనీ టమాటా రసంతో తర్వాత దీన్ని ఆరిన తర్వాత కడిగేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ లెవెన్త్ టిప్. చూడండి, మనకైతే మిక్సీతో కానీ మిక్సీ జార్తో కానీ పని లేకుండా వెన్ననైతే ఈజీగా తీసేసుకోవచ్చు. నేనైతే ఇది పెరుగు పైన మీగడనమాట. ఇది టెన్ డేస్ నుంచి తీసి పెట్టేశాను. దీన్ని ఎలా నేను తయారు చేస్తానో వెన్నను చూడండి. ఇప్పుడైతే ఒక వెడల్పుగా ఉండే గిన్నెలకైతే వేసేసినాను. ఇంకా దీనికంటే డేక్షలు ఉంటాయి కదా, ఇలా పొడవు వచ్చేసి వెడల్పు తక్కువగా ఉండి అటువంటి దాంట్లో అయితే ఇంకా బాగా వస్తుందన్నమాట. కానీ ఇది కొద్దిగా టైం పడుతుంది, మనం మిక్సీ జార్తో తొందరగా అయిపోతుంది. కానీ దీంతో ఇలా బాగా రౌండ్గా తిప్పుతూ ఉండాలన్నమాట గరిటెతోటి. బాగా తిప్పినట్లుగా అన్నామంటే మనకి ఎక్కువ కూల్ ఉన్నప్పుడు చేయాలి. ఇది పూర్తిగా కూల్ మీగడ పెరుగు పెరుగు అనేది అదేనండి, మీగడ కూల్గా ఉన్నప్పుడైతే తొందరగా వెన్న వచ్చేస్తుంది అనమాట. కూల్ పూర్తిగా తగ్గిపోయిందంటే టైం పడుతుంది. అందుకోసమని ఇలా బాగా స్పూన్తో ఒక పదహైదు నిమిషాలు అలా కలిపి అంటూ ఉన్నామంటే ఇలా మొత్తం వెన్న అయితే వచ్చేస్తుంది అనమాట. తర్వాత కూల్ వాటరే పోసేసేయండి, ఇంకా వెన్న తీయడానికి బాగా వస్తుంది. ఈ విధంగా మనకి వెన్న చూడండి, అసలు చేతులకు కూడా అతుక్కోకుండా ఎంత బాగా వస్తుందో. ఇలా అయితే మనం వెన్ననైతే ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. మనకి అప్పటికప్పుడు కావాలి, కరెంట్ లేదు, లేదంటే కరెంటు ఉన్న మిక్సీ మిక్సీ చెడిపోయో లేదంటే మిక్సీ జార్ పనిచేయకుండా ఉంటే ఇలా మనము ఏ మిక్సీ జార్తో కానీ మజ్జిగ కవ్వంతో కానీ పని లేకుండా ఇలా అయితే వెన్ననైతే తీసేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా తీసుకున్న దాన్ని మనము క్యూబ్స్ చేసుకోవాలి అని అంటే మనం బటర్ క్యూబ్స్ మనం బటర్ క్యూబ్స్ని అయితే తయారు చేసుకోవచ్చు. అది ఎలా అంటే చాలామంది ఐస్ క్యూబ్స్ అయితే తయారు చేస్తూ ఉంటారు. ఇప్పుడు బటర్ క్యూబ్స్ని ఎలా తయారు చేసుకోవాలంటే ఈ వెన్నను మనము ఇలా ఐస్ క్యూబ్స్ వేసుకునే దాంట్లో వేసేసేయాలన్నమాట. మీకు బయట నుంచి మార్కెట్ నుంచి తెచ్చుకోవాల్సిన పని లేకుండా మనం బటర్ కొంటూ ఉంటాం కదా, కొన్న దాన్ని పీసెస్గా మళ్ళీ కట్ చేస్తూ ఉంటాము. ఒక్కొక్క పీసెస్ కూడా చాలా రేటు కూడా ఉంటుంది. అందుకోసమని మనకి వాటితో పని లేకుండా ఇలా వేసి పెట్టేసుకున్నామంటే ఐస్ క్యూబ్స్ దాంట్లో మనకి బటర్ క్యూబ్స్ అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. ఇది చాలా ఈజీ చూడండి. ఇలా వేసి పెట్టేసి నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి, లేదంటే ఒక త్రీ అవర్స్ అలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసామంటే నేనైతే నైట్ పెట్టేశాను, మార్నింగ్ చూడండి ఎలా అయిపోయాయి, క్యూబ్స్ అయితే రెడీ అయిపోయాయి అనమాట. మనకి ఐస్ క్యూబ్స్ ప్లేస్లో బటర్ క్యూబ్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు దీన్ని మనం ఎలా తీయాలి అని అంటే ఇలా చాక్తో కానీ ఒక స్పూన్తో కానీ అన్నామంటే ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా వచ్చేసిన దాన్ని మనము ఏదైనా మనము రోటీ చేసుకోవాలన్నా లేదంటే బటరు బటర్ రోటీ కానీ లేదంటే బటర్ చికెను లేదు అని అంటే ఏదైనా రైస్ ఐటమ్స్ లేక వేస్తూ ఉంటాం కదా బటర్ అయితే మనం బయట బటర్ క్యూబ్స్ కొనాల్సిన పని లేకుండా ఇంట్లోనే ఇలా తయారు చేసి పెట్టేసుకున్నామంటే మనము పెద్దగా ఉండే బటర్ని తీసుకొని దాన్ని కట్ చేసే కంటే ఇలా క్యూబ్స్ని అయితే మనకి చికెన్లో కావాలంటే ఒక రెండా ఒకటా మూడా అంటే చికెన్ని బట్టి వేసేసుకుంటూ ఉండొచ్చు అనమాట. ఇవి నేను ఇలా తయారు చేసి పెట్టేసుకుంటాను అనమాట. మళ్ళీ నాకు టెన్ డేస్కి వెన్న అయ్యేంత వరకు నాకు ఇవి పనికి వస్తాయి. కొద్దిగా వెన్ననైతే కాంచుకొని నెయ్యి చేసుకుంటాను, కొన్ని అయితే ఇలా క్యూబ్స్గా తయారు చేసి పెట్టేసుకుంటాను అనమాట. ఇలా చేసి పెట్టేసుకోవడం వల్ల నాకు రోటీస్ కూడా ఆయిల్ వేయకుండా ఒక్కొక్కసారి ఇలానే ఈ క్యూబ్స్తోనే చేసేస్తాను, ఇంకా ఆయిల్ వేయను అనమాట. అది కూడా ఎలానో చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే ఈ క్యూబ్స్ అన్నిటిని ఇలా ఒక మామూలుగా గాజుది కాకుండా ప్లాస్టిక్ది కానీ ఇలా స్టీల్ది కానీ పెట్టేసుకోవాలన్నమాట. గాజుది అయితే మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు పగిలిపోతుంది. మనము గాజుది ఎప్పుడైనా పెట్టకూడదు డీప్ ఫ్రిడ్జ్లో. అందుకోసమని ఇలా గా మనము ప్లాస్టిక్ది కానీ స్టీల్ది కానీ బాక్స్లో వేసేసుకొని పెట్టేసుకోవాలి. దీన్ని నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్ పెట్టామంటే కరిగిపోతుంది, అందుకోసమని డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న వాటిని మూత పెట్టేసి మనము డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసామంటే మనకి ఎన్ని రోజులున్నా పాడవవు. ఇంకా కలర్ఫుల్గా ఉండాలి అంటే మనం మిక్సీ పట్టేటప్పుడు వెన్నలో కొద్దిగా పసుపు వేసేసేయండి, ఇంకా మనకి బాగా కలర్ఫుల్గా వస్తాయి. మనకు బయట అమూల్ బేకరీ అమూల్ బటర్ కొంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. చూడండి, ఇప్పుడైతే నేను ఇప్పుడు రోటీ చేస్తున్నాను. ఆ రోటీకి అయితే ఇలా ఒక క్యూబ్ను వేసేసి కాల్ చేస్తున్నాను అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో బటర్ రోటీ అయితే. మనము ఈజీగా ఇలా అయితే చేసేసుకోవచ్చు అనమాట. సపరేట్గా మనం బయట నుంచి మార్కెట్ నుంచి వందలు వందలు పెట్టి తెచ్చుకోవాల్సిన పని లేకుండా మనం ఇంట్లో వాటితోటే మనకు నచ్చినట్టుగా చేసేసుకున్నామంటే చాలా ఈజీగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, చాలా స్మూత్గా కూడా వస్తుంది రోటీ అయితే, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి మనమైతే పేస్ట్ను ఇలా అయిపోయిన తర్వాత ఇంకా ఒత్తడానికి బరువు అయ్యో లేదంటే ఒత్తితే రాకుండా పక్కన పడేస్తూ ఉంటాము. ఇప్పుడు ధరలన్నీ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మనం ఏది కొద్దిగా కూడా వేస్ట్ చేయకూడదనమాట. మరి దీన్ని మనం అయిపోయిందని పడేసే దాంట్లో కూడా టూ డేస్కు త్రీ డేస్కి అయ్యేంత పేస్ట్ అయితే ఉంటుంది. చూడండి చపాతీ కర్ర కానీ ఒక గరిటె కానీ తీసుకొని ఇలా కింద నుంచి ఇలా అన్నామంటే మొత్తం పేస్ట్ అనేది ముందరకు వచ్చేస్తుంది. మనం అయిపోయింది అనుకున్న దాంట్లో కూడా మళ్ళీ ఒక టూ త్రీ డేస్కి అయ్యేంత పేస్ట్ అయితే ఉంటుంది. అందుకని వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే చెయ్యండి, మనకు పేస్ట్ అనేది అస్సలు వేస్ట్ కాదనమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్. ఫస్ట్ అయితే ఒక వెల్లుల్లిపాయ గడ్డనైతే తీసుకోండి. ఒక ఐదారు వెల్లుల్లిపాయలనైతే పొట్టు తీసేసి ఒల ఒలచండి. ఇది మనకి ఎందుకు ఉపయోగపడుతుందంటే చాలామందికి తలలో పేర్లతో ఇబ్బంది పడుతూ ఉంటారు. బయటికి వెళ్ళినప్పుడు అవి దురద పెడుతూ ఉంటాయి, గీరుకోలేక కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్ రెమెడీ అనమాట. ఒక ఐదారు వెల్లుల్లిపాయల్ని కొద్దిగా వాటర్ వేసేసి మిక్సీ పట్టేసేయండి. మిక్సీ పట్టిన తర్వాత ఇలా టీ ఫిల్టర్ తోటి ఆ పైన పిప్పినంత తీసేసి ఓన్లీ జ్యూస్ మాత్రం ఇలా తీసేసుకోండి. ఇలా కొద్దిగా ప్రెస్ చేసామంటే ఇలా జ్యూస్ అయితే వచ్చేస్తుంది అనమాట. చూడండి ఈ జ్యూస్లో మనము నిమ్మకాయ ఉంటుంది కదా, రెగ్యులర్గా ఎలాగో మన ఇంట్లో నిమ్మకాయలు ఉంటాయి కాబట్టి ఒక నిమ్మకాయనైతే ఇలా కొద్దిగా పిండేసేయండి. ఇలా నిమ్మకాయని పిండేసి బాగా ఇలా కలపండి. ఇలా కలిపేసేయాలన్నమాట. ఇలా కలిపిన దాంట్లో ఒక కాటన్ ఏదైనా తీసుకొని దీన్ని బాగా తలకు, కుదుళ్ళకి అలాగే స్కాల్ఫ్కు పట్టించామనుకోండి, పెయిన్లు ఎక్కువగా కుదుళ్ళ దగ్గరనే ఉంటాయి, అలాగే కుదుళ్ళ దగ్గరనే ఈపులు పెట్టేస్తూ ఉంటాయి కదా. ఇది బాగా పట్టించేసి ఒక టూ అవర్స్ కొప్పు కట్టేసుకున్నామంటే తలలో పెయిన్లు ఈపులు అన్నీ చచ్చిపోతాయి. మనం తలస్నానం చేసి దువ్వామంటే అన్నీ రాలి పడిపోతాయి అన్నమాట. ఈ ఘాటుకి ఒక్క పెయిన్ కూడా ఉండదు. ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. బాయ్ అండి.